హాయ్ అండి, welcome to our channel Harivillu. మీరు లెగ్ పీస్ కర్రీ టేస్ట్ చేశారండి? చేయకపోతే పదండి, ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తాను. చూసి వెంటనే రేపు సండే కదండి, చేసుకొని తినండి. తిన్నాక మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు తిన్నారు అంటే అస్సలు వదిలిపెట్టండి, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే నా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఒక్క లైక్ ఇచ్చి మీ సపోర్ట్ నాకు తెలియజేయగలరు. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా లెగ్ పీస్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఘాట్లు పెట్టుకోవచ్చు, బట్ నేను పెట్టడం లేదండి, ఎందుకంటే ఇది నా స్టైల్ చికెన్ కర్రీ కాబట్టి. ముందుగా ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, మీ రుచికి సరిపడా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసి అంతా కలిసేలా కలపండి. ఇలా కలిపిన లెగ్ పీస్ని వన్ అవర్ పక్కన ఉంచండి. మీకు వీలైతే ముందు రోజు నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. నేను టూ అవర్స్ పక్కన పెట్టాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేయాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక సాజీరా, బిర్యానీ దినుసులు అన్నీ వేసి వేగాక ఎండుమిర్చి వేయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనివ్వండి. మగ్గాక పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పచ్చి వాసన పోయేలా వేయించండి. అలాగే ఆనియన్స్ కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఇందులో పావు గ్లాస్ వాటర్ పోసి కలపండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయాక టొమాటో పేస్ట్ వేయండి. నేను ఐదు టొమాటోలను కట్ చేసి మిక్సీ పట్టాను. మెత్తని ప్యూరీలా చేశాను. ఈ ప్యూరీ వేశాక అదే మిక్సీ జార్లో చిన్న గ్లాస్ వాటర్ పోయండి. ఈ టొమాటో ప్యూరీ అంతా కలిసేలా కలిపి మూత పెట్టి మంచిగా ఉడకనివ్వండి. ఇందులో వన్ స్పూన్ ఉప్పు వేసి అంతా కలిసేలా కలిపి మరొకసారి మూత పెట్టి ఉడికించుకోండి. మీకు టొమాటోలో నుండి ఆయిల్ బయటికి రావాలి. నేను వీడియోలో చూపించిన విధంగా వచ్చింది అనుకున్నప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ లెగ్ పీసులు వేయండి. లెగ్ పీసులన్నీ ఒకేసారి గుమ్మరీయకుండా ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ రండి. అప్పుడే మనకి గరిటె పెట్టకుండా మంచిగా ఉడికించుకోవచ్చు. లాస్ట్కి మిగిలిన గ్రేవీ కూడా వేసి కలపకుండా మూత పెట్టి సిమ్లో ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి కలపండి. ఇలా కలిపి ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చి చికెన్ మునిగే వరకు వాటర్ పోసి కలపకుండా మూత పెట్టండి. నాకు రెండు పెద్ద గ్లాసులతో వాటర్ పట్టాయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకోండి. లెగ్ పీసుల కర్రీని ఎక్కువ కలపకండి, ముక్కలు చితికిపోతాయి. మీకు ఆయిల్ పైకి తేలుతుంది అనుకున్నప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోండి. నేను వేసినవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నేను ఇంకా ఏమీ యాడ్ చేయడం లేదు. అంతే అండి, మనం ముక్క చూసే పని కూడా ఉండదు, చక్కగా ఉడుకుతుంది. మొత్తం ఈ కర్రీ ప్రాసెస్ నాకు వన్ అవర్ పట్టిందండి. మంచిగా ఉడికి తింటుంటే గ్రేవీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మన లెగ్ పీస్ కర్రీ రెడీ. మీరు కర్రీలో చూసినట్లయితే టొమాటో కానీ ఆనియన్ ముక్కలు కానీ కనపడవండి. గ్రేవీ అంత చిక్కగా మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇది నా స్టైల్ లెగ్ పీస్ కర్రీ అండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో మాత్రం చెప్పడం మర్చిపోకండి. నా వీడియోని మాత్రం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching this video.